Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. చిత్రం చెప్పిన కథలోకి స్వాగతం. ఆ చిత్రాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నారా? మీకు గుర్తుకు వచ్చే ఉంటుంది. అది పంతొమ్మిది వందల తొంభైలో సుడాన్లో ఆకలి కేకల మధ్య తీసినటువంటి photo. అది అతిపెద్ద కరువు కాలంలో తిండి లేకుండా ఎంతోమంది చనిపోయిన విషయాన్ని ప్రపంచానికి తెలియజేసిన చిత్రం అది. అక్కడ ఆ పాప చేతిలో ఏదో చిన్న ఆహారం ఉంది. ఆ పాప వెనకాలే ఒక రాబందు నిలబడి ఉంది. ఆ పాప అనుకుంటోంది, రాబందు వచ్చి తన ఆహారాన్ని ఎక్కడ ఎత్తుకుపోతుందో అని తను దాచేసుకుంటోంది ఆ చిన్ని ఆహారాన్ని ఆ పాప. కానీ అక్కడ ఆ రాబందు నిలబడింది ఆ ఆహారం కోసం కాదు, ఆ పాప చనిపోతే తినేద్దామని ఆ రాబందు అక్కడ నిలబడింది. ఇలాంటి ఒక చిత్రాన్ని కెవిన్ అనే ఫోటోగ్రాఫర్ దక్షిణాఫ్రికా నుండి ఆ సూడాన్కి వెళ్ళి ఆ పంతొమ్మిది వందల తొంభైలో ఆ కరువు కాలంలో ఈ చిత్రాన్ని తీశాడు. ఈ చిత్రం తీసిన తర్వాత కెవిన్కి చాలా పేరు వచ్చింది. చాలా చోట్ల చాలా గుర్తింపు, చాలా సన్మానాలు చాలా జరిగాయి. ఎన్నో ఉత్తరాలు కూడా ఆయనకు వచ్చాయి. చాలా బిజీగా ఉన్నాడు ఆ సమయంలో. ఆ రోజు అతనికి ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ ఎత్తగానే అవతలి వ్యక్తి అడిగాడు, సార్ కెవిన్ గారు, ఆ చిన్ని పాప ఏమైంది సార్, బ్రతుకుందా లేదా చనిపోయిందా అని అడిగాడు. అప్పుడు కెవిన్ ఇలా అన్నాడు, ఏమో సార్, photo తీసి నేను వచ్చేసాను. ఆ తర్వాత తిరిగి వెళ్ళి చూసేంత సమయం నాకు దొరకలేదు. ఆ పాప ఏమైందో నాకు తెలీదు అన్నాడు కెవిన్. అవతలి వ్యక్తి గొంతులో చిన్న వణుకు. వెంటనే ఆయన అన్నాడు కదా, అయితే సార్, అక్కడ ఆ రోజు ఉన్నవి రెండు రాబందులు. ఒకటి పాప చనిపోతే తినేద్దామని చూస్తూ ఉంది. మరో రాబందు కెమెరా పట్టుకొని ఆ రెండింటిని దించుకోవడానికి అక్కడే కూర్చుంది అన్నాడు అని ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి కోపంతో. ఆ మాట కెవిన్ మీద చాలా ప్రభావం చూపింది. ఎంతలా అంటే పంతొమ్మిది వందల తొంభైలో photo తీసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆత్మహత్య చేసుకొని చనిపోయేంత. అప్పటికే అతని వయస్సు కేవలం ముప్పై మూడు సంవత్సరాలే. ఇక్కడ విషయం ఏంటంటే, మనలో కూడా కెవిన్ లాంటి ఓ వ్యక్తి ఉంటాడు. కాస్త మానవత్వాన్ని నిద్రలేపి సాయం చేస్తూ ఉంటే అలాంటి చేదు గుర్తులన్నీ తొలగిపోతాయి కదూ. ఇదండి ఈరోజు చిత్రం చెప్పిన కథ. నచ్చితే మీకు తెలిసిందే. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.